చింతమనేని ప్రభాకర్ గారికి, రోషన్ గారికి, ఆంజనేయులు గారికి, అలాగే స్టేజ్ మీద ఉన్న పెద్దలందరికీ నా వందనాలు. అలాగే మన కార్యకర్తలు, టీడీపీ కార్యకర్తలు, బీజేపీ కార్యకర్తలు, జనసేన కార్యకర్తలు అందరికీ నా వందనాలు. ఇవాళ నన్ను పార్లమెంట్ అభ్యర్థిగా చంద్రబాబు నాయుడు గారు నన్ను ఇక్కడ నియమించడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ అన్న గారికి ఇద్దరికి నా ధన్యవాదాలు. ఇవాళ మన కార్యకర్తలందరూ కూడా ఈ ఐదేళ్ళ నుంచి ఎన్నో కేసులు పెట్టుకున్న పెట్టించుకున్నారు, ఎన్నో కేసులు పెట్టారు, ఎంతో ఇబ్బందులు పడ్డారు. వాళ్ళందరికీ కూడా ఇవాళ చంద్రబాబు నాయుడు గారిని గెలిపించుకోవడం ఎంత అవసరం అంటే, మీ మీద ఉండే కేసులన్నీ చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తక్షణమే అవన్నీ కూడా తీసే బాధ్యత టీడీపీ పార్టీ తీసుకుంటుంది. అలాగే మన పార్టీ టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి టూ థౌజండ్ నైన్టీన్ వరకు ఉన్నప్పుడు అభివృద్ధి కార్యక్రమాలు మీరే చూశారు. రోడ్లైనా కానివ్వండి, అలాగే డ్రైనేజ్ విషయమైనా కానివ్వండి, క్యాపిటల్ అయినా కానివ్వండి, అలాగే ఇండస్ట్రీస్ అయినా కానివ్వండి, అభివృద్ధి బాటలో నడిచేది మన మన రాష్ట్రం. ఇవాళ మన రాష్ట్రం అభివృద్ధిలో నడుస్తుందా లేదో మీరే చెప్పాలి. అభివృద్ధి అభివృద్ధి.